యోగాతో ఆరోగ్యం మెరుగుపడుతుందని మున్సిపల్ కమిషనర్ బండి శేషన్ అన్నారు. స్థానిక కొత్తపేట రామకృష్ణ కవి కళాక్షేత్రంలో పురపాలక సంఘ ఆధ్వర్యంలో శుక్రవారం యోగాంధ్ర కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో యోగాంధ్ర కార్యక్రమంపై వివిధ రకాల పోటీలను నిర్వహించారు. గత నెల 21 నుండి నిర్వహిస్తున్న యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా వార్డు స్థాయిలో వివిధ రకాల పోటీలను నిర్వహించగా అందులో విజయం సాధించిన వారికి పట్టణ స్థాయిలో యోగాపై పోటీలు నిర్వహించడం జరుగుతుందని, ఇందులో గెలుపొందిన వారిని జిల్లాకి పంపడం జరుగుతుందని కమిషనర్ బండి శేషన్న తెలిపారు. కార్యక్రమంలో tahsildar Gopalakrishna, assistant commissioner Lakshmipathi, RO Ramprasad, municipal అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఈ యొక్క యోగాకు సంబంధించి కాంపిటీషన్స్ పెట్టాలనేసి ప్రభుత్వం ఆదేశించింది. దానికి అనుగుణంగానే మనం గత మాసంలోనే వార్డు లెవెల్లో ఈ యొక్క యోగా సంబంధించి రకరకాల ఆ కాంపిటీషన్స్ కూడా పెట్టడమైంది. అందులో వార్డు లెవెల్లో సక్సెస్ అయినటువంటి వాళ్ళందరికీ కూడా ఈరోజు టౌన్ లెవెల్లో మనం యోగా సంబంధించిన ఒక 5 అంశాలలో ఈరోజు కాంపిటీషన్స్ నిర్వహించడమైంది రామకృష్ణ కళాక్షేత్రంలో. అందులో యోగాసనాలు ఒక ఐటెం, అలాగే ఏ ఆసనం ఇది ఎలా పిలుస్తారనేది ఒకటి, అలాగే యోగా పైన క్విజ్, డ్రాయింగ్లు, ఎస్సేలు, ఇలా ఒక 5 రకాల వాటికి సంబంధించి టౌన్లో వార్డ్ లెవెల్లో సక్సెస్ అయినటువంటి వాళ్ళందరితో కలిపి ఈరోజు టౌన్ లెవెల్లో ఈ యొక్క యోగా కాంపిటీషన్స్ పెట్టడమైంది. ఇందులో ఎవరైతే ఉత్తీర్ణత అయింటారో వాళ్ళందరూ కూడా జిల్లా స్థాయికి పంపిస్తాం. అవి రేపు వచ్చే వారంలో ఉంటాయి. అక్కడ సక్సెస్ అయితే కనుక వీరందరూ కూడా రాష్ట్ర స్థాయికి వెళ్ళిపోతారు.